B S N L को आपने तबाह करके छोड़ा था ना, वो B S N L.
Uh, t- take the rest of the meeting. Um, he really cares about India <laughs> because he's, he's pushing.
ఇప్పుడు Elon Musk company Starlink B S N L సహకారంతో భారతదేశంలో డేటా విప్లవాన్ని తీసుకురాబోతుంది. ఇది చూసి ఎయిర్టెల్, జియో ఊపిరి పీల్చుకుంటున్నారు. Elon Musk company Starlink భారత ప్రభుత్వం నుండి లైసెన్స్ పొందకుండా ఉండేందుకు జియో తన వంతు ప్రయత్నం చేస్తుంది. కానీ ముఖేష్ అంబానీ ప్లాన్ మాత్రం ఫలించలేదు. Elon Musk company Starlink B S N L సహకారంతో భారతదేశంలో శాటిలైట్ ఇంటర్నెట్ను ఆపరేట్ చేయడానికి భారత ప్రభుత్వం నుండి లైసెన్స్ పొందింది. మీరు ఇక్కడ చూడవచ్చు, Starlink finally gets G M P S licence in India from the Department of Telecommunication. News report ప్రకారం శాటిలైట్ పర్మిషన్ ఇప్పుడు దొరికింది. ఇంత సమయం పట్టడానికి కారణం ఏమిటి అంటే సుమారు రెండున్నరేళ్ల నుంచి మూడున్నరేళ్లుగా పర్మిషన్ ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? Friends, Elon Musk company Starlink భారత ప్రభుత్వం నుండి లైసెన్స్ పొందడంలో రతన్ టాటా ముఖ్యమైన పాత్ర పోషించారు. జియో ఇంకా ఎయిర్టెల్ అహంకారం ఎంత పెరిగిపోయింది అంటే వీళ్ళు ప్రజలని బానిసలుగా భావించడం మొదలుపెట్టారు. కానీ వీళ్ళ సర్వీసెస్ అంత అడ్వాన్స్డ్గా కూడా లేదు. ఏదో ప్రజలు వీళ్ళ సర్వీస్ మీదనే ఆధారపడి ఉన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఒకవేళ స్టార్లింక్ ఇంకా బిఎస్ఎన్ఎల్ టాటా కలిసి పనిచేస్తే వీళ్ళ సర్వీసెస్ ఎంత అడ్వాన్స్డ్గా ఉంటుందంటే ఇండియాలో ఏ ప్లేస్లో కూడా నెట్వర్క్ ఇవ్వడానికి ఏ టవర్ అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు శాటిలైట్ ద్వారా ఇంటర్నెట్ ఇండియాలో ప్రతి ప్లేస్లో అవైలబుల్గా ఉండేలా చేయగలుగుతారు. అయితే ముఖేష్ అంబానీకి స్టార్లింక్ బిఎస్ఎన్ఎల్ మరియు టాటా మధ్య జుగల్బందీ గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు ఆయన కూడా భారతదేశంలో శాటిలైట్ ఇంటర్నెట్ అందించడం గురించి మాట్లాడుతున్నారు. కానీ ముఖేష్ అంబానీ దగ్గర కొన్ని వేల శాటిలైట్స్ను స్పేస్లో పంపడానికి స్పేస్ ఎక్స్ లాంటి కంపెనీ లేదు. జియో ఇంకా ఎయిర్టెల్కు తొందరలోనే భారతీయ కస్టమర్లను దోచుకున్నందుకు భారీ మూల్యం చెల్లించుకోబోతున్నారు. అది ఎలా అంటే, డెవలప్మెంట్ అంటే ఏంటో మొత్తం తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ముందుకు వెళ్లే ముందు బిఎస్ఎన్ఎల్ కోసం ఒక లైక్ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ విషయం చాలామందికి తెలియాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, ప్రపంచం మారుతుంది. చూస్తూ చూస్తూనే కొన్ని నెలల్లోనే భారతదేశంలో ఒక ఇంటర్నెట్ విప్లవం రాబోతుంది. ఈ క్రాంతి ఎలా ఉంటుందంటే, ఈ క్రాంతి ముందు జియో ఇంకా ఎయిర్టెల్ ముడుచుకుపోతాయి. ఎందుకంటే ఇప్పుడు internet speed three hundred M B P S స్పీడ్తో శాటిలైట్ నుంచి డైరెక్ట్గా రాబోతుంది. Internet American businessman Elon Musk company Starlink B S N L సహకారంతో ఈ ఆగస్టు సెప్టెంబర్ నుండి భారతదేశం మొత్తానికి తన సేవలను ప్రారంభించబోతున్నారు. జియో ఇంకా ఎయిర్టెల్ ప్రైసెస్ అయితే పెంచారు, కానీ వాళ్ళ సర్వీసెస్ దేశంలోని ప్రతి మూల ఉండదు. పిల్లలకి ఆన్లైన్లో చదువుకోవడానికి కనెక్టివిటీ ఇష్యూస్ ఫేస్ చేస్తూ వచ్చారు. జియో ఇంకా ఎయిర్టెల్ ప్రైసెస్ పెంచడం తప్ప టెక్నాలజీ డెవలప్మెంట్ అంతగా చేయలేదు. ఇప్పటికీ చాలా పల్లెటూర్లలో నెట్వర్క్ రాదు, కాల్స్ కలవవు, నెట్ రాదు. రేట్లు మాత్రం పెంచడంలో ముందుంటారు. ఒక నార్మల్ పర్సన్ పైన చూసినప్పుడు ఆకాశం కనిపిస్తుంది. అదే ఎలాన్ మస్క్ లాంటి మహోన్నతమైన వారు ఆకాశం వైపు చూసినప్పుడు వాళ్ళకు మొత్తం ప్రపంచం కనిపిస్తుంది. ప్రపంచ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఎలాన్ మస్క్ యొక్క స్టార్లింక్ సంస్థ ఒక ఘనత సాధించింది.
దీని కారణంగా చాలామంది బిలియనీర్లు ఆలోచనలో పడిపోయారు. భారతదేశ ప్రజలను డేటా బానిసలుగా మార్చిన ముఖేష్ అంబానీ కూడా ఇప్పుడు ఎవరు పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఎందుకంటే జియోని ఇకపై ఇష్టానుసారంగా వ్యవహరించడానికి అనుమతించబోమని భారతదేశ ప్రజలు ఫిక్స్ అయిపోయారు. అందువల్ల జులై నెలలో దైనిక్ భాస్కర్ ప్రకారం రెండు కోట్ల మంది ప్రజలు జియో ఎయిర్టెల్ను విడిచిపెట్టారు. ఇప్పుడు స్టార్లింక్ ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ను అందించే మొదటి ప్రైవేట్ కంపెనీగా అవతరించింది. స్టార్లింక్ BSNL ద్వారా భారతదేశంలోని మారుమూల ప్రాంతాలకు కూడా ఇంటర్నెట్ అందించడం చాలా ఈజీ అవుతుంది. అలాగే ఫైబర్ నెట్వర్క్ని వేయడం ద్వారా వారికి ఇంటర్నెట్ అందించడం ఇప్పటి వరకు సాధ్యం కాలేదు. ఇంత పెద్ద కలను కమర్షియల్గా సక్సెస్ చేసే స్థాయికి చేరుకున్నది అంటే అది ఎలాన్ మస్క్ ఆలోచన వల్లే. ఎలాన్ మస్క్ యొక్క స్టార్లింక్ ఇప్పటికే ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో టెస్టింగ్ స్థాయిలో ఈ సేవను ప్రారంభించింది. ప్రస్తుతం ఫైబర్ లేదా మసకబారిన ఇంటర్నెట్ సదుపాయం కష్టతరంగా ఉన్న ప్రాంతాల్లో స్టార్లింక్ ఈ ధరకు అందుబాటులో ఉంటే వాస్తవానికి ఎలాన్ మస్క్ యొక్క ఈ చొరవ భారతదేశం వంటి దేశాలకు కళ్ళు తెరిపిస్తుంది. భారతదేశంలోని ఇటువంటి సేవలను సుదూర పర్వత ప్రాంతాలలో లేదా మారుమూల ఇసుక పట్టణాలలో సాంప్రదాయ మార్గాల ద్వారా ఇంటర్నెట్ సదుపాయాన్ని అందించడం చాలా కష్టమైన పని అని నిరూపించబడింది. స్టార్లింక్ తరహాలో అదే తరహాలో భారత అంతరిక్ష సంస్థ ఇస్రో కూడా ప్రైవేటు రంగాల భాగస్వామ్యంతో భారత్కు శాటిలైట్ ఇంటర్నెట్ సామర్థ్యాలను తెలుసుకుని అందులోనూ ముందుకు సాగుతుంది. ఎలాన్ మస్క్ స్టార్లింక్ని భారతదేశానికి తీసుకురావడానికి ప్రయత్నించడం ఇదే మొదటిసారి కాదు. ఇంతకు ముందు రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ప్రయత్నం జరిగింది. ఎలాన్ మస్క్ కూడా ఈ సేవ కోసం బుకింగ్ను ప్రారంభించాడు. అయితే వాటిని బుక్ చేయడానికి ప్రభుత్వం నుండి అనుమతి లేకపోవడంతో రద్దు చేయాల్సి వచ్చింది. అయినప్పటికీ భారతదేశంలో పనిచేస్తున్న టెలికాం కంపెనీలు భారతదేశంలో మస్క్ ప్రవేశంపై ఇప్పటికీ కోపంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ కంపెనీలు తమ పేలవమైన సేవలను అందించడం ద్వారా కూడా భారతదేశం నుండి భారీ లాభాలను ఆర్జించాయి. భారతీయ వినియోగదారుల దగ్గర ఇంకో మంచి ఆప్షన్ లేదు. జియో వంటి కంపెనీలు మేక్ ఇన్ ఇండియా డ్రీమ్స్ చూపుతూ భారతీయ కస్టమర్లను తమ బానిసలుగా మార్చుకుంటున్నాయి. ఇప్పుడు స్టార్లింక్ ఎంట్రీతో ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు అయిన ఎలాన్ మస్క్ ఏషియాలోనే ధనవంతుడైన ముఖేష్ అంబానీ కంపెనీ రిలయన్స్ జియోతో పోటీ పడబోతున్నాడు. స్టార్లింక్ ఇంటర్నెట్ సర్వీసెస్ ఇవ్వడానికి లో ఎయిర్ ఆర్బిట్ని ఉపయోగిస్తుంది. ఈ స్టార్లింక్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. ఇప్పుడు ఇది ప్రపంచవ్యాప్తంగా యాభై ఆరు కంటే ఎక్కువ దేశాలలో అందుబాటులో ఉంది. శాటిలైట్ ఇంటర్నెట్ యాక్సెస్ కవరేజీని అందిస్తుంది. భారతదేశంలో స్టార్లింక్ రాకతో దేశంలో హై స్పీడ్ ఇంటర్నెట్ గణనీయంగా పెరుగుతుందని కంపెనీ ప్రస్తుతం త్రీ హండ్రెడ్ ఎంబీపీఎస్ వేగాన్ని క్లెయిమ్ చేస్తుంది. అయితే ఈ వేగం అన్ని చోట్ల అందుబాటులో లేదు. దీనివల్ల భారతదేశంలో స్టార్లింక్ ప్రవేశం పెద్ద మార్పును తెస్తుంది. దేశంలోని ప్రతి ఒక్కరూ ఇంటర్నెట్ పర్యావరణ వ్యవస్థలో చూడవచ్చు. స్టార్లింక్ అనేది శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ ప్రొవైడర్. అంటే ఈ సేవను ప్రారంభించడానికి నేలపై టవర్ల నెట్వర్క్ను వేయాల్సిన అవసరం లేదు, లేదా ఫైబర్ బ్రాడ్బ్యాండ్ సేవల వంటి వైర్లను విస్తరించాల్సిన అవసరం లేదు. ఎలాన్ మస్క్ యొక్క శాటిలైట్ వెంచర్ స్టార్లింక్ యొక్క లైసెన్స్ దరఖాస్తుపై ప్రక్రియ వేగంగా సాగుతుంది మరియు ఇప్పుడు ప్రభుత్వం దానికి సంబంధించిన భద్రతా అంశాలను పరిశీలిస్తుంది. మస్క్కు పూర్తి క్లియరెన్స్ వచ్చిన తర్వాత జియో మరియు ఎయిర్టెల్ యొక్క కష్టాలు పెరుగుతాయి. నివేదికలను విశ్వసిస్తే భారతదేశంలో శాటిలైట్ ఇంటర్నెట్ను తక్కువ ధరకు ప్రారంభించవచ్చు. దీనివల్ల జియో ఇంకా ఎయిర్టెల్కి టెన్షన్ పెరగవచ్చు. స్టార్టింగ్లో శాటిలైట్ సర్వీసెస్ ప్రైసెస్ తక్కువగానే ఉంటాయి, కానీ భారతదేశంలో దీన్ని మరింత తక్కువ ధరకే విడుదల చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే జియో ఇంకా ఎయిర్టెల్ ముందు నుంచే సర్వీసెస్లో ఉన్నారు. ఇదే కాకుండా స్టార్లింక్కి తక్కువ ధరకే డేటా ఇవ్వడమే కాకుండా ఇంకో ఆప్షన్ ఉంది, అదే ఇంటర్నెట్ హై స్పీడ్. ఒకవేళ దీనికి గ్రీన్ సిగ్నల్ వస్తే ఎయిర్టెల్ ఇంకా జియోకి ఇంకా టెన్షన్స్ పెరుగుతాయి. వొడాఫోన్ ఇంకా ఐడియా దగ్గర చాలా తక్కువ యూజర్స్ బేస్ ఉంటారు. ఒకవేళ వీళ్ళు స్టార్లింక్తో పోటీ పడాలంటే సర్వీసెస్ని బెటర్ చేయాలి లేదా ప్రైసెస్ తక్కువ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా బిఎస్ఎన్ఎల్కి సపోర్ట్ చేసే వాళ్ళైతే వీడియోకి లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి ఫ్రెండ్స్, మరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తా.